ట్వంటీ ఫోర్ తర్వాత ఓ క్లియర్ కట్ లైన్ డ్రా చేయడానికి బ్లాక్ అండ్ వైట్లో కనిపిస్తుంది. సో they కళ్ళ ముందు కనిపిస్తుంది, మోసం జరిగింది అనేది తెలుస్తుంది. కాబట్టి ఎన్ని ప్రచారాలు చేసుకున్నా, ఏ రకంగా చేసినా ఖచ్చితంగా it is going to be inevitable అని అనిపిస్తుంది. మీరు ఈ మధ్య చూస్తేనే వన్ ఇయర్లో ఎక్కడ యాంటీ ఇన్కంబెన్సీ అనేది ఎక్స్ప్రెస్ కాదు. అందులో మాకు తగిలిన దెబ్బకు వన్ ఇయర్లోగా మా క్యాడర్ మళ్ళీ కోలుకొని రావడం కూడా కష్టమై ఉండాల్సిన పరిస్థితిలో, అందులో వాళ్ళు నష్టపోయిన ఓపెన్గానే మేము చెప్పాలి, ఈ ఫైవ్ ఇయర్స్లో ఎవరు సఫర్ అయ్యారంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎక్కువ సఫర్ అయ్యారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు టూ ట్రాన్స్పరెన్సీ, జవాబుదారితనము, ప్రజలకు ఆన్సరబుల్గా ఉండాలా, అండ్ మాకు మేము కాళ్ళ కట్టలు కట్టుకొని పొలిటికల్ పార్టీగా మిగిలిన వాళ్ళు చేసినట్టు చేయకుండా ఒక ప్యూర్ ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ ఇవ్వాలనుకొని ఒక సంస్కర్తలాగా చేసిన దానివల్ల సఫర్ ఎవరన్నా అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయ్యారు. అలాంటి వాళ్ళు రోడ్ల మీదకి వాళ్ళు వచ్చారు. డిస్పైట్ తప్పుడు కేసులు విపరీతంగా పెట్టి వయలెన్స్ కేసులు ఇంత చేసిన మోసం చేసి మళ్ళీ ఈరోజు దబాయిస్తున్నాడు అనేది ప్రజలందరికీ అర్థమైంది. కాబట్టి it is writing on the wall క్లియర్గా కనపడుతుందని నేను అనుకుంటున్నాను. మాకున్న ఫస్ట్ టర్మ్లో ప్రాబ్లమ్స్ లేదా ఫేస్ చేసినవి, అలాగే ఎక్కడన్నా హ్యాండిల్ చేయడంలో ఏదైతే కరెక్ట్ చేసుకుని నెక్స్ట్ మరింత మెచ్యూర్డ్ దీనిగాను ఇంకో రకంగా, అంటే జస్ట్ ఏదో ఓ ఫైవ్ ఇయర్స్లోనే మొత్తం చేయాలని కాకుండా ప్రాక్టికల్ ఆచరణాత్మకమైన దీంతో పోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేసుకోవడానికి రెడీ అయినామని చెప్పుకుంటున్నాను.
ఒక రెండు మూడు రెండు మూడు క్విక్ క్వశ్చన్స్ తీసుకు. మెడికల్ కాలేజీలో ఎవడన్నా టెండర్లు వేస్తే మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తామంటే ఒక వార్నింగ్ తరహాలో ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన నాయకుడు మాట్లాడడం, మళ్ళీ ఆయన వస్తే తీసేసుకుంటాడంట అనే ప్రచారానికి బలం చేకూర్చినట్లేదు.
ఈ ఈ ప్రియ ఈ ప్రియారిటీస్కి సంబంధించి అయితే మేమేం దాచాల్సిన అవసరం లేదు. మాకు స్పష్టమైన అవగాహన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వం రోల్ ఖచ్చితంగా కోర్ సెక్టర్స్లో ఉండాలని బలంగా విశ్వసించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ వైఎస్ఆర్సీపీ.
వార్నింగ్ ఇవ్వడం వార్నింగ్ ఇవ్వడం బెదిరించడం.
అది మీకు డెవలప్డ్ కంట్రీస్లోనే తప్పట్లా. సోషల్ సెక్యూరిటీ అనేది, హెల్త్, ఎడ్యుకేషన్ అనేది గవర్నమెంట్ లేకుండా ఎట్లా ఇన్ఈక్వాలిటీ ఉన్న దగ్గర మీ అందరికీ బ్యాల ఆపర్చునిటీస్ రావాలంటే కోర్ సెక్టర్స్ గవర్నమెంట్ ఎంటర్ కాకుండా ఎందుకు ఉంటుంది? ఆ దాన్ని నువ్వు తీసుకెళ్ళి ప్రైవేటైజ్ చేస్తుంటే ఓపెన్ వార్నింగ్ ఇస్తాం. కట్టి మీకు చేతిలో పెడితే ఐదు మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయి, ఐదు super speciality hospital already running, రెండు ఓపెనింగ్ అప్పటికే రెడీగా ఉన్నాయి. మిగిలిన వాటికి ఫండింగ్ అంతా ఏర్పాటు చేస్తే బిల్డింగ్లు సగం పూర్తి అయితే వాటిని నడపలేమనంటే నువ్వు ఒక పక్క లక్షల కోట్ల అప్పులు చేసి బిల్డింగ్లు కడతానంటున్నావు. ఇవి కడితే నీకు మెడికల్ హబ్ పూర్తిగా తయారైపోయి మెడికల్ హెల్త్ పరంగా సేఫ్ ఇది వస్తుంది ఎంటైర్ పాపులేషన్ కానీ కళ్ళ ముందు, including middle class, upper middle class ఎవరికైనా సరే సూపర్ స్పెషాలిటీ సేవలు ఒక పార్లమెంటు దీంట్లో అందుబాటులో ఉంటాయి. ఆ మేర కాంపిటీషన్ క్రియేట్ అయితే కార్పొరేట్ సెక్టర్ కూడా రేట్లు తగ్గితే ఎవరు బెనిఫిట్ అయ్యేది? Entire population, not only poor కాదు, అందరూ అవుతారు. కేసు ఏదైనా చూడండి, ఎలాంటి కేసులు పెడుతున్నారు. YNR వెళ్ళేసి ఊరి మీద నుంచి బుగ్గన రాజా ఏమన్నా చేశాడు, దానివల్ల మా నాయకుడు కష్టం, మనసు కష్టమైందని రాస్తే ఇమ్మీడియట్ తీసి బొక్కలో పడేస్తున్నారు. బొక్కలో పడేస్తామని ముఖ్యమంత్రి హెచ్చరిస్తున్నాడు.
సో ప్రభుత్వాల ప్రకారమే కదా, మీరున్నప్పుడు మీ దగ్గర పనిచేస్తున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎస్ఐలు, సిఏలు ఎలా పనిచేశారు, ఇప్పుడు అలాగే పనిచేస్తున్నారు కదా.
ఖచ్చితంగా ఆ రోజు ఈ రోజు
అప్పుడు మీరు వార్నింగ్ ఇచ్చా ఇవ్వాల్సింది పొలిటికల్ పర్సనాలిటీస్ కదా, ఆఫీసర్లు ఎలా బెదిరిస్తారు, ఆఫీసర్లు ఎలా వార్నింగ్ ఇస్తారు?
కాదు కాదు పొలిటికల్ బాస్ పొలిటికల్ బాసెస్ ఖచ్చితంగా ఇస్తాము. అట్ the same time అఫీషియల్స్లో ఎవరైనా ఉంటే బాబు మీరు పర్మనెంట్ ఉండేవాళ్ళు, మళ్ళీ మేము వస్తాము, వచ్చినప్పుడు ఇది అవుతుంది అనేది అయితే ఖచ్చితంగా వార్నింగ్ ఇవ్వాలి. But at the same time మీరు గమనించాల్సిన చంద్రబాబు నాయుడు గారు ఇంతకంటే ఘోరంగా హెచ్చరికలు చేశారు. మీ అంతు చూస్తాను, తోలు తీస్తానని కూడా అన్నారు.
ఆయన దారిలోనే మీరు పోతారు, ఆయన దారిలో పోతారు, ఆయన దారిలో పోతున్నారా మీరు?
మేము ఆయన స్థాయికి పోలా, ఆయన దారిలో ఏం పోవట్లా. నేను చెప్తున్నా, ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు మీరు మీరు ఆడుతున్నప్పుడు గేమ్ రూల్స్ ఆయన డిసైడ్ చేస్తున్నాడు. ఆ గేమ్ రూల్స్ ఆయన డిసైడ్ చేస్తున్నప్పుడు ఆయన ఇట్లా ఇట్లా ఆడితే నీకు కూడా తన్నులు పడతాయి, నీకు దెబ్బలు పడతాయి అని అనాల్సి వస్తుంది. ఎందుకు నువ్వు అట్లే కొడుతున్నావు.
రైట్
గేమ్ రూల్స్ మేము వచ్చి మేము రోజు తన్నులు తింటుంటాం, పవర్లో ఉన్నా తింటుంటాము, పవర్లో లేనప్పుడు అట్లే ఉంటామని ఎట్లా అంటాం? నువ్వు వేసిన విత్తనం అదే చెట్టు అవుతుంది అనేది అందుకే వార్నింగ్ ఇచ్చేది. కాబట్టి దానికి ప్రిపేర్డ్గా ఉండాలి. వద్దు, తగ్గు తగ్గు అని చెప్తున్నాం. మాకు సంబంధించినంత వరకు డెమోక్రసీలో ప్రభుత్వం కం ప్రభుత్వంకు ఎంత ఉందో అధికారులకు అంతే ఉంది, కింది స్థాయి ఉద్యోగికి అంతే బాధ్యత ఉంది, అపోజిషన్కి అంతే బాధ్యత ఉంది అనే ఉద్దేశంతోనే మాకు మేము బంధనాలు వేసుకుంటా దీనిలాగా పోయి సబ్స్క్రైబ్ అవుతూ ప్రజలే సుప్రీం అనే దాంతో పోయాము. ఫైవ్ ఇయర్స్లో ఆ మ్యాండేట్ను పూర్తి సద్వినియోగం చేసుకోవాలని ట్రై చేశాము. ఆ ప్రాసెస్ దీనికి సంబంధించినంత వరకు ఎక్కడ డీవియేట్ కాలే, రిజల్ట్స్ కూడా కనపడినాయి.
రైట్
ఇప్పుడేమో ఈయన వాటన్నిటిని పాడు చేసి మొత్తం ఇది చేసి politics is a different ball game అన్నట్టు నడుపుతున్నాడు, which is wrong అని మేము అంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ త్రీ ఇయర్స్లోనే, ఫైవ్ ఇయర్స్ కూడా మాకు లేదు, two two years two and half ఇయర్స్లోనే రామాయపట్నం already పూర్తిగా వచ్చింది, మేజర్ పోర్టు. భావనపాడు అదే మూల మూలపట్నం మా పేరు మార్చినాడు, భావనపాడు అక్కడ పూర్తిగా వచ్చింది, సగమైంది థర్టీ పర్సెంట్ దాకా.
మూలపురం మూలపురం
మచిలీపట్నం వర్క్ స్టార్ట్ అయింది. అంటే మేజర్ పోర్ట్స్ ఏవైతే మనకు ఎంటైర్ ఎకానమీని డెస్సివ్ దీనికి ముందుకు తీసుకెళ్ళగలిగినవి, దాని పాత్నే మార్చగలిగిన మూడు మేజర్ పోర్ట్లు, ఇంక్లూడింగ్ కాకినాడ కూడా తీసుకుంటే నాలుగవది కూడా అవుతుంది. వీటికి పునాదులు వేయడమే కాదు, చాలా వరకు పూర్తి కూడా చేశాము. పది ఫిషింగ్ హార్బర్లు కొత్తగా పెట్టాము. ఈరోజు అఫ్ కోర్స్ ఈ గవర్నమెంట్ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు మా అన్నట్టు. అవి ఎంటైర్ ఎకానమీని మార్చేస్తాయి. మేము కన్నా కంటిన్యూ అయ్యింటే ఇప్పటికి ఆ పోర్టు రామాయపట్నం ఓపెన్ అయ్యిండేది, మేము మచిలీపట్నం సుమారుగా పూర్తి అయ్యేది. ఈ ఫైవ్ ఇయర్స్ కన్నా కంటిన్యూ అయితే నైన్టీన్ ట్వంటీ ఫోర్ తర్వాత twenty four twenty nine Y S R C P వస్తే మీకు మేము మొదలు పెట్టిన వాటిలో ఈ ఎకనామిక్ హబ్స్ ఏ ఉన్నాయో ఇవి పూర్తి అయ్యేవి. Medical hubs seventeen medical colleges hospitals ద్వారా అవి పూర్తి అయ్యేవి. ఆ canopy entire health medical canopy complete అయ్యింది, మిగిలిన స్ట్రక్చర్ అంతా పూర్తయింది. విలేజ్ క్లినిక్స్ రూపంలో అయితేమి, అర్బన్ సెంటర్స్ ద్వారా అయితేమి, అండ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ద్వారా అయితేమి, super specialities like kidney, cancer, mental హెల్త్కి సంబంధించి చైల్డ్ పీడియాట్రిక్ హార్ట్ సర్జరీస్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసి నడుస్తున్నాయి. ఇవి కాక పదిహేడు super speciality hospitals along with medical colleges, two thousand five hundred new seats That was the vision and already five medical college start అయ్యి ఇంప్లిమెంట్ అయింది. ట్వంటీ నైన్కు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ మా skill development twenty six twenty seven universities అనుకున్నారు, ఈచ్ పార్లమెంట్కి ఒకటి. అవి పూర్తి అయ్యింటే ఇండస్ట్రీతో లింకప్ అయ్యి స్కిల్డ్ మ్యాన్ పవర్ బయటకు వస్తుంది. ఇదంతా అయితే ట్వంటీ నైన్కు మ్యాప్, ఇండియన్ మ్యాప్లో ఏపీ ఎక్కడ ఉండేది ఒక్కసారి విజువలైజ్ చేయండి, నేను అక్కర్లా, మీకే కనిపిస్తుంది. మేమున్నప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ ఆ పార్టీ తరఫున అదర్ పార్టీస్లో ఉన్న స్లీపర్ సెల్స్ కానీ వాళ్ళు చేసింది ఆ పని. మీకు కావాలంటే ఉదాహరణలతో ఉన్నాయి. ఏదైనా సెంటర్ నుంచి తీసుకురావాలని కానీ ఇమ్మీడియట్ అప్పులు ఎక్కువైపోయి ఇది చేస్తున్నారు అనేది శ్రీలంకని ప్రచారం దుష్ప్రచారం చేసింది వాళ్ళు. శ్రీలంకని దుష్ప్రచారం చే అయిపోయింది దుష్ప్రచారం చేస్తూనే పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని వాళ్ళంతటా వాళ్ళు డిక్లేర్ చేసి ఆ పైన జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నవి కాక మేము పదింతలు ఇస్తామని హామీలు ఇచ్చింది వాళ్ళే. సో ఇందులో ఏదో ఒకటి నిజం కావాలి.